పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణము అనేక మందిని కలిచివేసింది. ఒక విశ్వాసి యొక్క ఆవేదన వినండి.
మరి ప్రవీణ్ అన్న గారి యొక్క మెసేజ్ని నేను ఎంతో ప్రభావితం పొందాను. అన్నగారికి ఇలా జరిగిందంటంతో నేను తట్టుకోలేక రేయి పగలు ఏడ్చుకుంటూ ఉంటున్నాను. మరి అన్నగారికి అలా జరిగిందంటే సత్యాన్ని వాళ్ళు ఇమిర్చుకోలేక, భరించలేక, ఎదుర్కోలేక, పిరికి పందుల్లేక, దొంగలు లెక్క దొంగ దెబ్బ తీసి అన్న ప్రాణం తీసినారు. ఇందులో తీయటానికి ఏమాత్రం కూడా సందేహం లేదు, నిర్భయంగా చెప్తున్నాను. మనోహర్ దాసు గాడు, ఈ కరుణాకర్ సుగుని గాడు, ఈ లలిత్ మోడీ గాడు ఫస్ట్ నుంచి అన్నకి మెసేజ్లు ఇస్తానే ఉన్నారు. నీ పెదాలు పగల కొడతాం రా ప్రవీణ్, నీ నెత్తి పగల కొడతాం రా ప్రవీణ్ అని ఎన్నో మెసేజ్లు ఉన్నాయి. అవన్నీ కూడా అన్ని రికార్డు ఉన్నాయి. వాళ్ళ మీద ఇప్పుడు కూడా ఎవరు కూడా ఎంక్వైరీ చేయలేదు. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి రాజకీయ పార్టీ ఉంది. ఆ రాజకీయ పార్టీ బీజేపీ యొక్క దూరింది. ఈ పవన్ కళ్యాణ్ మా జిల్లా వాడే దరిద్రుడు. ఆడికి కావాల్సింది క్రిస్టియన్ పెళ్ళం కావాలి కానీ క్రిస్టియన్ వద్దంట. ఈ మధ్యలో వాడు చేసినటువంటి ఆ యొక్క మాటలు ఎలాగున్నాయంటే చర్చిలన్నీ కూలగొట్టిచ్చేస్తాను, హిందూ సనాతన ధర్మం అంటున్నాడు. ఎదవ సన్నాసి, వాడికి ఏమైనా దమ్ము ధైర్యం ఉంటే సత్యంగా రమ్మను, న్యాయంగా రమ్మను. వాళ్ళకి వెనక నుంచి సపోర్ట్ ఇచ్చినటువంటి బీజేపీని సంకలేసుకున్నటువంటి సన్నాసి నా జిల్లా వాడే పవన్ కళ్యాణ్ గాడు. ఆ దరిద్రుడు గెలిచాడు అనుకున్నాడు, ఆడికి గెలవలేదు. ఆడి పతనము ఆడి ఆరంభమైందంటే మోసం చేసి గెలిచినాడు. ఏది ఏమైనా నా జాతికి, నా క్రిస్టియానిటీకి నిజమైన బలము ఈ రోజు నాడు పోయింది. అయినప్పటికీ ప్రభు మా పక్షాన ఉన్నాడు. అన్న కోసం మేము రాత్రి పగలు ఏడుస్తున్నాము. అన్న లేని లోటు మాకు తీరలేనిది. కాబట్టి నేను ఎంతో వేదనలో ఉన్నాను.
చూస్తూనే ఉండండి V NEWS ప్రజాపక్షం. Please subscribe.